idtv మన ఉనికి మన వాణి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. రీసెంట్గా రిలీజ్ అయి ఘన విజయాన్ని అందుకున్న సినిమా కోర్ట్. పేరుకు చిన్న సినిమానే కానీ రామ్ జగదీష్ దర్శకత్వం వహించిన తీరుకు, ప్రియదర్శితో పాటు ఇతర నటులంతా ప్రదర్శించిన ప్రతిభకు ప్రశంసల వర్షం కురిసింది. సీనియర్ నటులు, దర్శకులు కూడా కోర్ట్ సినిమాలో కంటెంట్ అద్భుతమంటూ అభినందించారు. ఈ జాబితాలో సీనియర్ రచయిత పరుచూరి గోపాలకృష్ణ చేరారు. అంతా బాగుంది కానీ ఆ ఒక్కటి తగ్గిందంటూ ఓ కీలక పాయింట్ను ఆయన టచ్ చేశారు. ఓవరాల్గా ఈ సినిమాను గురించి ఆయన ఏమన్నారు, ఒక్కటి తగ్గింది అంటూ ఆయన చెప్పిన కీ పాయింట్ ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. రామ్ జగదీష్ దర్శకత్వంలో ప్రియదర్శి ప్రధాన పాత్రలో నటించగా ఘన విజయం సాధించిన సినిమా కోర్ట్. ఈ సినిమాపై సీనియర్ రచయిత పరుచూరి గోపాలకృష్ణ తనదైన రివ్యూ ఇచ్చారు. సినిమాలో అద్భుతంగా ఉన్న విషయాలను క్షుణ్ణంగా వివరించారు. అలాగే ఏది మిస్ అయింది అన్నది తన దృష్టికోణం నుంచి చెప్పుకొచ్చారు. వందల కోట్లు భారీ బడ్జెట్లు పెట్టి సినిమాలు తెరకెక్కించి రిస్క్ చేయడం కంటే తక్కువ మొత్తంతోనే సినిమాలు తీసి విజయం అందుకోవచ్చని కోర్ట్ సినిమా ప్రూవ్ చేసిందంటూ పరుచూరి ప్రశంసించారు. దర్శక నిర్మాతలను, రచయితలను అభినందనలతో ముంచెత్తారు. మైనర్ అమ్మాయి విషయంలో జరిగిన వ్యవహారం ఆసక్తికరంగా కథను నడిపించిన తీరును తన సోషల్ మీడియా ఛానల్లో వివరించారు. ఈ సినిమాను క్రైమ్ థ్రిల్లర్ అని కూడా అనవచ్చని, అంత థ్రిల్లింగ్గా సినిమాను రూపొందించారని పరుచూరి చెప్పారు. తన ఇంటికి సంబంధించిన అమ్మాయిల జోలికి ఎవరు వెళ్ళకూడదన్నది చెబుతూ కఠినంగా వ్యవహరించే మంగపతి క్యారెక్టర్, మైనర్ అయిన హీరోయిన్ క్యారెక్టర్పై ఆయన చేయి చేసుకున్న తీరు, ఆ తర్వాత జరగాల్సిన పరిణామాలను వివరించారు. అసలు మైనర్పై దాడి చేసినందుకు మంగపతిని సినిమాలో అరెస్టు చేయాలని చెప్పారు. అలాగే 16 నిమిషాల పాటు హీరో హీరోయిన్లు గదిలో ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేసి ఉంటారన్నది కూడా చాలాసేపు రివీల్ చేయకుండా ఉండడం ఆసక్తిని కలిగించిందన్నారు. కోర్ట్ రూమ్లో హీరో క్యారెక్టర్, హీరోయిన్ క్యారెక్టర్ ఆ విషయాన్ని వేరువేరుగా వివరించినప్పుడు పూర్తి రూమ్ను ఖాళీ చేయించిన తీరు బాగుందన్నారు. మైనర్లను విచారణ చేస్తున్న సీన్లకు సంబంధించి తాను వేరే సినిమాల్లో ఇలాంటి సీన్లు చూడలేదని పరుచూరి చెప్పుకొచ్చారు. క్లైమాక్స్ అయితే అద్భుతమని, తాను చప్పట్లు కొట్టానని పరుచూరి చెప్పారు. కానీ ఓ రెండు విషయాలు మాత్రమే కోర్ట్ సినిమా విషయంలో లోపంగా కనిపించాయని అన్నారు. హీరోయిన్ కుటుంబ పెద్దగా ఉన్న శుభలేఖ సుధాకర్కు మరిన్ని సీన్లు పెట్టి ఉంటే బాగుండేదని చెప్పారు. అలాగే సినిమా చివర్లో హీరో హీరోయిన్లు భవిష్యత్తులో బాగా చదువుకొని గొప్పవారై పెళ్లి చేసుకున్నట్లుగా ఓ సీన్ ఉంటే ఇంకా బాగుండేదని, సినిమా చూసిన వాళ్లకు మరింత సాటిస్ఫాక్షన్ దక్కేదని అభిప్రాయపడ్డారు. ఇవి మాత్రమే సినిమాలో మిస్ అయినట్లుగా అనిపించిందని, మిగతా అంతా అద్భుతమని చిత్ర బృందాన్ని తన రివ్యూ వీడియోలో ప్రశంసలతో ముంచెత్తారు పరుచూరి గోపాలకృష్ణ. మీరు కోర్ట్ సినిమా చూసారా? పరుచూరి చెప్పిన విషయాలతో మీరు కూడా ఏకీభవిస్తున్నారా? ఆయన చెప్పినట్లుగా ఆ రెండు విషయాల్లో చిత్ర బృందం మరింత కసరత్తు చేసి ఉంటే బాగుండేదా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.